Hi friends, welcome back to our channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసాను బాలాజీ కాలనీలోని pizza hutకి. ఇక్కడైతే pizza చాలా యమ్మీగా ఉంటుంది. నా ఫేవరెట్ pizza వచ్చేసి cornpizza. అది కూడా ఎప్పుడు మీడియం pizzaనే తీసుకుంటాను, మళ్ళీ లార్జ్ అయితే తినలేమన్నమాట. నేను ప్రవీణ్ అయితే వచ్చాము, పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం pizza తినడానికి వచ్చినప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. ఇక్కడ కష్టం ఏంటంటే ఫ్రెండ్స్, వెయిటింగ్ చేయడం. మనం ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ మినిట్స్కి అయితే pizza ఇస్తారు వీళ్ళు. నాకైతే వెయిట్ చేయడం అంటే చాలా చిరాకు వస్తుంది. pizza తినడం ఏంటో కానీ అది వచ్చేసరికి అయితే చాలా అంటే చాలా ఎక్కువ వెయిట్ చేసి వెయిట్ చేసి అబ్బా ఇంతసేపు వెయిట్ చేయాలా దీనికోసం అనిపించేస్తుంది అనమాట. కానీ వచ్చినాక టేస్ట్ చూస్తే మనం వెయిట్ చేసిన కష్టం అంతా పోతుంది. మీలో ఎంతమందికి pizza అంటే ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా pizza వచ్చేసింది. ఎంత చీజీ చీజీగా ఎంత యమ్మీగా ఉందో కదా. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వేడి వేడి pizza మీద టమోటో సాస్ వేసుకొని తింటే ఉంటుంది సూపర్ టేస్ట్ కదా. చూడండి చీజ్ ఎలా ఎలా ఉందో. వీడియో అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే please do subscribe. Thank you for watching. Bye friends.